Jd Lakshminarayana గారి జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన చెప్తున్నాను, పూర్తిగా వినండి. వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. రీసెంట్గా ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారండి. అయితే సోషల్ మీడియాలో 95% ఐబొమ్మ రవికి సపోర్ట్గా చాలామంది పోస్టులు పెడుతున్నారు. ఒక ఇంటర్వ్యూలో జేడి లక్ష్మీనారాయణ గారు ఏమన్నారంటే, ఇలా పైరసీలో మీరు మూవీస్ చూడడం వల్ల ఎప్పుడైతే మీరు పైరసీలో మూవీ ఓపెన్ చేస్తారో వెంటనే బెట్టింగ్ యాప్స్కి ఆ వెబ్సైట్ అనేది మిమ్మల్ని తీసుకెళ్తుంది. దానివల్ల మీ డేటా అనేది చోరీకి గురైద్ది. అలాగే మీరు బెట్టింగ్ ఆడడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. చాలామంది కింద కామెంట్ చేస్తున్నారు, అసలు ఇతనికి డబ్బులు ఎలా వస్తాయి? పోలీసులు ఏం చెప్తున్నారంటే, ఐబొమ్మ రవి దగ్గర సుమారు ఒక 100 కోట్ల రూపాయల డబ్బు ఉంది, 100 కోట్ల రూపాయల డబ్బు అతని అకౌంట్కి వచ్చింది అని అంటున్నారు. సరే, చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇన్ని కోట్లు ఎలా సంపాదించాడు ఐబొమ్మ రవి? మీరు అబ్జర్వ్ చేయండి, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తే కొన్ని లక్షలు కోట్ల రూపాయల డబ్బు ఇస్తారండి. మీకు తెలుసా? ఇది నేను చెప్పిన మాట కాదు. ఆ మధ్యకాలంలో యూట్యూబర్స్ మీద కొంతమంది పోలీసులు రైడ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఇది. అంత డబ్బు ఇస్తారండి. మీరు ఎప్పుడైనా పైరసీలో మూవీస్ చూస్తున్నప్పుడు అబ్జర్వ్ చేస్తే మరో వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది అనమాట. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా స్పందించండి. అందుకని జేడి లక్ష్మీనారాయణ ఒక మాట అన్నారు, ఎప్పుడు కూడా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. ఎంకరేజ్ చేస్తే ఏమైందంటే, ఇట్లా మీరు పైరసీలో మూవీస్ చూడడం వల్ల, అన్నోన్ లింక్స్ మీరు క్లిక్ చేయడం వల్ల మీ డేటా అనేది చోరీకి గురైంది. అంత మాత్రమే కాదు, వేరే వేరే వెబ్సైట్స్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళి మిమ్మల్ని బానిసలుగా చేస్తారనమాట. అంటే గేమింగ్ వెబ్సైట్ కావచ్చు, క్రికెట్ వెబ్సైట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఆ కోట్ల రూపాయల డబ్బు ఇలాగే వచ్చింది, ఈ ఐబొమ్మ రవికి అలాగే వచ్చింది కోట్ల రూపాయల డబ్బు అంటూ ఒక మంచి మెసేజ్ ఇచ్చారండి. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. జేడి లక్ష్మీ.